సార్ నిన్న సార్ పాకి అంటే మా వైసీపీ అంటే మేము అందరం పాకిస్తాన్ ఉన్నా సార్ ఇప్పుడు మేము వీరా అమరావతిలో పాకిస్తాన్ అమరావతి అంటే మీకు అయ్యే పాకిస్తాన్కి పాకిస్తాన్ అమరావతి మీకు భారతగా అరావతికి మేము రాజధాని పెద్ద దాని వరకు కానీ పాకిస్తాన్ వాళ్ళు అందరం పాకిస్తాన్ వెళ్తామంటారు మమ్మల్ని అవులే అమరావతికి మీరు పాకిస్తానే కదండి మీరు చేస్తారు అమరావతి మీద ఎప్పుడు అసలు డిబేట్ ఏం జరిగింది ఏం పాయింట్ మాట్లాడారు మీరు ఎందుకు వ్యాఖ్యలు మీరు సీనియర్ నాయకులు సార్ మీరు మీరు అట్లా ఉందా పెంచుకోవాలి కానీ మీరు మీరు మూడు రాజధాను చెప్పినంత వరకు అమరావతి ఏం మాట్లాడతారండి మేము మూడు రాజులకి ఇప్పుడు కూడా మూడు రాజధానులకి కట్టుబడి ఉంటాను నేనైనా సరే మా వైసీపీ జగన్మోహన్ రెడ్డి అన్నైనా సరే మా కాడికి ఊడైనా సరే మూడు రాజధానులకి అనుకోని ఇప్పుడైనా సరే ఓటిపోయిన మళ్ళీ పది సంవత్సరాలు ఓటిపోయినా సరే అదే మాట ఒక మాట అంతమ కేకరితే అవసరం పడాలి మాకు తప్పే పనే లేదు మీ వైసీపీ వాళ్ళు అంత ఏం మాట్లాడుతున్నాం సార్ మీరు అమరావతి అమరావతి రైతులే ఉంటారండి అప్పుడు మిమ్మల్ని అమరావతి మేము భాషిస్తామన్న అమరావతి భాషిస్తానండి అదండి మీరు మూడు రాజధానులు కట్టుబడినప్పుడు అమరావతి రైతు అన్నది మిమ్మల్ని చెప్పండి నాకు ఒక మాట అవును మూడు అంటే మూడు రాజు మీకు ఇష్టం లేదా చెప్పండి మీకు మీకు ఇష్టం లేదు మూడు రాజధానులు కాట నేను అమరావతి ఉద్యోగం కావాలి కదండి మీరు ఉద్యమ కారణం అంటే మీ ఉద్యమం కట్టాలంటే మీ పాలు అనేది ఎత్తున్నాం కదా మేము నువ్వు వంద సరం ఇంకో వంద జనములు ఎత్తున అది రాజధాని కాదు ఇంకో వంద జనములు ఎత్తున అది కాదు వంద జనములు వస్తండి నా వయసు ఇప్పుడు నలభై సంవత్సరాలు మీ వయసు అంతా అరవై సంవత్సరాలు ఉంటదేమో మీరు ఇంకో జన్మ ఎత్తండి మీరు రాజధాని అవుతుందేమో ఎవరు చెప్పారు మీకు అది రాజధాని కాదు వంద జన్ కాదు అంతే అది కాదు దాని మీకు మాకు జ్యోతిష్యం వస్తే ఇప్పుడు దానే ఉండేది మరి ఎందుకు మరి మీరు మీరు ఎందుకు అన్నారు మమ్మల్ని పాకిస్తాన్ మీరేస్తుంది కదా మేము వెళ్ళి దిగి పోయారు మేము ఓటు పోయంట మేము ఎన్ని జాబ్ ఇచ్చినా రాజధాని కాదు సార్ ఓకే మరి మీరేం చేస్తారు సార్ మీరే ఉండొచ్చురా మేము నిజం మోసం చెప్పి మేము పోయాము మామూలుగా పోల ప్రజల సమస్య తీర్కొన మీరు ఎవర్ తొర్లనే వండి రెండు మూడు సంవత్సరాలు ఊపి పట్టాం అందరూ తెలుసుదా వ్యవహారం ఓటమి గెలుపుల గురించి అది సహాయం దాని గురించి మాట్లాడుతుంది నువ్వు మీరు మీ ప్రాంతం నా ప్రాంతం కొండేపు నియోజకవర్గం పన్నలూరు మండలం నాగిరెడ్డి ప్రాంతం గ్రామం నాది ఏ జిల్లా ప్రకాశం జిల్లా మీకు అమరావతి ఎక్కర్లేదా ఎందుకు అందరికి కావాలండి మూడు దానికి మూడు రాజులు అందరికి కావాలండి అమరావతి వద్దని మేము ఎప్పుడు చెప్పలేదు జగన్మోహన్ రెడ్డి చెప్పాడు అమరావతి వద్దని ఒక ఒక పాయింట్ అక్కడ డిబేట్ లా కానీ ఎక్కడ అమరావతి నాకు వద్దు అని ఒక చెప్పండి మూలాదని రాదు అన్నాడు అంతే చేంజ్ ఆడగలి మళ్ళీ ముప్పై ఎకరాలు మళ్ళీ సర్వే చేస్తున్నాడు అవన్నీ వద్దు రాదు మీరు ఏదైనా కట్టుకోండి వైసీపీ వాళ్ళని మీరు మీరు పాకిస్తాన్ వెళ్ళిపోవాలి ఎందుకు అన్నారు అది ఒకటి చెప్పండి సార్ నాకు అమరావతికి అమరావతి చెప్పండి పేరు మురళి మురళి గారు నేను చెప్తున్నా అమరావతిని నాశనం చేస్తానన్నా ఇప్పుడు నువ్వు నేను నాశనం చేస్తామని చెప్పినా ఇప్పుడు నువ్వు అన్నావు కదండి వందల జన్మలు ఇచ్చిన అమరావతి రాజధాని కాదని అన్నావు కదా కాదన్నా నాశనం చేస్తానని చెప్పి అమరావతి అమరావతి రాజధాని కాదంటే ముప్పై నాలుగు వేల మంది రైతులు రెండు మీద బడ్డెట్టాయి కదా వాళ్ళ కవులు లేక కూట కిండి లేదు ఫస్ట్ మీరు ఇచ్చారు నువ్వు చెంటు ఊరు ఇచ్చారు దానికి పొలాలు పొలం ఏమన్నా మీ ఏరియాలో మాకుంటే మాకుంటే వాళ్ళు ఉన్న వాళ్ళే చెప్పండి మీ రాజధాని భూమి వల మీరు అమరావతి గురించి ఏం మాట్లాడతారు చెప్పండి సార్ ఎకరాలు ఇచ్చా అవును సార్ మేము గారు నేను నాలుగు ఎకరాలు ఇచ్చా సంతోషం మీరు పది పది సెంట్లు ఇవ్వలేదు మా దగ్గర ఉంటే మేము ఇచ్చేవాళ్ళు సార్ మేము మా దగ్గర ఉంటే మేము ఇచ్చేవాళ్ళు సార్ మా ఊర్లో పెట్టండి మేము ఇస్తాం మాది మేము రెండున్నర ఎకరాలు మాట్లాడుకోండి చంద్రబాబు నాయుడు గారి మాట్లాడుకుని తీసుకెళ్ళండి ఎవరు కాదన్నారు చంద్రబాబు నాయుడు ఇప్పుడు చంద్రబాబు నాయుడు నా మా అమ్మ పింఛనే తీద్దాం గాడు జగన్ గారితో మాట్లాడుకుని తీసుకెళ్ళండి మాకెందుకు పెట్టారా ప్రభుత్వం పెట్టింది ఇప్పుడు మీరు మాట్లాడిన మాట్లాడింది మాట్లాడింది వేరే మీరు డైవర్ట్ చేయద్దు మీరు పాకిస్తాన్ ఎందుకు అన్నారు ముందే అన్నావు అమరావతి కొన్ని జన్మలు ఎత్తిన రాజధాని కాదు అన్ రికార్డ్ చేసుకోండి సార్ మేము ప్లాట్లు పడి మా వాళ్ళు అందరూ వచ్చి ప్లాట్లు పడి అందు కూడా తీసుకోరు మా కొద్దు సామె అది అయ్యేది కాదు మీకు తీసుకున్నాం ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి పాదాలు అడగండి తప్పు లేదు మీకు పెట్టుకుంటాం పెట్టుకో కానీ రాజధానిని మాత్రం మీరు ఏం అనమాకండి రహిత మీరు పాకిస్తాన్ ఎందుకు అన్నారు చెప్పండి సార్ ఫస్ట్ పాకిస్తాన్ లో వైసీపీ వాళ్ళందరూ తరిమి నా ముందు అంటున్నాడు నువ్వు అంటున్నారు ఇప్పుడే అంటున్నారు మీకు జగన్మోహన్ రెడ్డి గారు లేదా వైసీపీ పార్టీ మీకు బో పెట్టడా అది రాజకీయమే రాజకీయమే రాజకీయంగా మాట్లాడండి అమరా రాజధాని గురించి మాట్లాడమాకండి రాజకీయాలు చేసుకోండి మీకు సార్ లేకపోతే ఓని మీకు చంద్రబాబు నాయుడు గారి మీద కోపం ఉంటే ఇంటికెళ్ళి దెబ్బలాడండి నువ్వు కూడా మీరు కూడా వెళ్ళండి దాడి దాడి చేయండి అవసరం వస్తే దమ్ముంటే సార్ దాడి మీరు అందరూ అన్నీ వైసీపీ వాళ్ళందరినీ పాకిస్తాన్ తరుగు కొట్టాలి అన్నారు మరి అది ఎందుకు దాని గురించి మాట్లాడారు అమరావతి గురించి మూడు రాజులు పెట్టుకున్నావు ఓకే నిన్న నిన్న మొన్న కూడా అమరావతి ముఖ్య పాత్ర అమరావతి గ్రాఫిక్స్ మాట్లాడుతున్నారు వైసీపీ లీడర్స్ దాని గురించి మాట్లాడు సార్ ఓకే కానీ పాకి నువ్వు ఏళ్ళు అమరావతిలో రాజధానిగా మీ ముఖ్యమంత్రి గారు ఉండి ఇంకా గ్రాఫిక్స్ అని అంటే ఇడ్లీ పాత్ర అంటే అమరావతి ఉద్యమకారులుగా మేమేమన్నారు చెప్పండి సార్ ఉండ ఉండదు మన ఊరి పేరు నాకు తిరగదు ఉండదు పాలు నేను ఒకసారి వచ్చాను నేను మా ఊరికి ఇంటికి కిరాయి అడిగితే నీది ఏ కులం అడిగా సార్ వందకి వంద శాతం నేను చూపు దానికి రాయలసీమలో కూడా అడుగుతారు ఏ కులం నేను ఎస్ఈ కులమే మారే మా ఊర్లో కూడా అడుగుతారు నేను ఎవరైనా నేను ఎవరైనా ఇల్లు అద్దె కలిగితే ఏ కులం ఇది బాలకోటయ్య గారు నన్ను అడుగుతారు నన్ను కూడా ఇది దశాబ్దాలుగా ఉన్నదే ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు పెట్టింది కాదు జగన్ గారు పెట్టింది కాదు కులం అనేది ఎప్పుడు ఉన్నదే ఒక్కటి సార్ ఒక్కటి మాత్రం ఫ్లాన్ గా వాస్తం సార్ కులం అనేది ఎవరి ఇంట్లో వాళ్ళు ఉంటారు తడి రోడ్డు పెసుకొస్తే పత్తి ఒక్కటి ఒకటే పత్తి ఒక్కటి తడి రోడ్డు పెట్టుకొచ్చిన తర్వాత సమానమే అంటే మీరు సమానం అంటే సమానంగా లేదుగా మీకు ఆరాత లేదు మీరు తక్కువకున్న మీరు చంద్రబాబు నాయుడికి మాట్లాడే ఆరాత లేనే లేదు నేను నేను తెలుగుదేశం పార్టీ కాదు అమరావతి అమరావతి నాయకుడు మాత్రమే మీకు నేను ప్రభుత్వంలో లేను నాకు ఏ పదవే లేదు మీరు మీరు ఎన్ని చెప్పండి సార్ మీరు మాత్రం ఒక టీడీపీ ఒక సీనియర్ నాయకులుగా మాట్లాడుతున్న ఉద్యోగ అది డిబేట్లో తప్ప ఏ డిబేట్ సార్ ఒక్కటి చెప్పండి ఫ్యాన్ గుండె మీద మనస్ఫూర్తి చెప్పండి సార్ ఒక టీవీ ఫైవ్ కానీ ఛానల్ మహేష్ చావ్వ ఆ మహేష్ న్యూస్ ఛానల్ కానీ ఈ డిబేట్ లో వచ్చి ఒక్కరైనా సబ్జెక్ట్ తెలుసుకునే ఉన్నాను సార్ ఒక మీద మీ మన చెప్పండి సార్ ప్రతి ఒక్క కార్యకర్త సాక్షి కూడా సరే సాక్షి అయినా సార్ వైసీపీకి అనుకూలంగా వచ్చేవాళ్ళు తప్ప నిజమైన ఒకడైనా సరే తెలిసిన సబ్జెక్ట్ తెలిసిన వ్యక్తి ఎవరైనా డిబేట్ లోకి వస్తున్నారా వాళ్ళందరి గురించి నాకు ఎందుకు సార్ నేను అమరావతి ఉద్యమకారుని నేను అమరావతి గురించే పాట పాడతా తప్పు లేదు అమరావతి నష్టం జరిగితే అమరావతి గురించే చెప్తా తప్పు లేదు కూటమి ప్రభుత్వం తప్పు చేసినా చెప్తా నేను దానికి ఏక భావిస్తుందా కానీ సార్ మీరు సరే మా ఓన్ గ్రాఫిక్స్ ఎమ్మెల్యేలు ఏదో నాయకులు మీరు అమెరిస్తారు దానికి ఏక భావిస్తారు సరే విమర్శ ఇచ్చారు కానీ దాని వరకు మీరు ఫైట్ చేయండి దానికి మేము కూడా సపోర్ట్ చేస్తాం రాజధాని స్థానం కానీ పాకిస్తాన్ సడింగ్ కొట్టాలంటే మేము ఇండియన్స్ కాదా మేము ఆంధ్రాలోనేవా మా ప్రకాశం చేస్తాం ఆంధ్రప్రదేశ్ లో మాట్లాడటం లేదుగా ఎవరు మీరు ఆంధ్రప్రదేశ్ మనిషిగా మాట్లాడటం లేదుగా అమరావతి వంశ చూస్తానని నువ్వు అన్నీ అంటున్నావుగా వంద జన్మలైనా అది డెవలప్ కాదు ఇప్పుడు కూడా చెప్తున్నా సరే అది నేను నాశనం చేస్తాను ఎట్లా మీరు నువ్వు దానికి వంద పేర్లు దాకా పెట్టుకోండి సార్ మీరు మీరు ఎన్ని జన్మలు ఎత్తినా అమరావతి రాజధాని కాదు నేను అసలు మాట ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయండి పోని ఎమ్మెల్యే గానో మంత్రి గానా ముఖ్యమంత్రిగా వచ్చి మీ ముఖ్యమంత్రి పక్కన ఉద్యమ నాయకులు కనీసం మీరు ఎమ్మెల్యే టిక్కెట్ తెచ్చుకోలేదు కానీ నన్ను ఒక సామాన్య ఓటర్ కార్యకర్తను కొట్టుకొని ఒక వైసీపీ అభిమానం అంతే నేను ఊర్లో వార్డ్ నెంబర్ కాదండి మీరు వైసీపీ అభిమానులు అయితే నేను కరుడు గట్టి తెలియజేసి ఉన్నా నేను చెప్తా సార్ సంతోషం దాంట్లో నేను అప్సేట్ చేస్తాను నీతో ఇది నాలుగో సరే సార్ నేను ఫోన్ లో మాట్లాడుతాను నీతో నేను ఇంత ముందు కూడా మాట్లాడారా మాట్లాడారు సార్ ఏమండి లేదు నేను ఎప్పుడు కూడా నేను డిబేట్ ప్రతి డిబేట్ నేను చూస్తాను కాబట్టి ఫోన్ చేస్తాను ఎవరికైనా సరే నేను సబ్జెక్ట్ పరంగా మాట్లాడతాను మీరు అమరావతి ఫైట్ చేయండి మాకు కావాలి ఇంకా ఉద్యమం చేయండి సరే నేను నేను అమరావతి విషయంలో వైసీపీ పార్టీ లస్కరె కోయిబలా వ్యవహరిస్తుంది అన్నా నేను అన్నందుకు నీ బాధ కలిగింది మరి చెప్పండి సార్ మా మా ఎన్నన్నారు మీరు ఏం చేశారు చెప్పండి పోనీ మా మీదకి పెట్టిన కేసులు ఎన్ని మీ ప్రభుత్వ హయాంలో మేము కోర్టు తిరుగుతున్నా మేము ఒకరి మీద చేసుకున్న కాదు ఏదో వచ్చాము పోతాము మా పనులు చేసుకున్నాం కాదండి మురళి గారు మీరేం చేస్తారు మీ ప్రభుత్వ హయాంలో పెట్టిన కేసులు ఎన్ని మమ్మల్ని మన దగ్గర మా పొలాల పరిస్థితి ఏంటి మేము ఎన్ని పాదయాత్రలు చేసాం రోడ్డు మీద ఎంత నడిచాం మీరు ఇంకో మా సరే ఇంకోసారి నేను సార్ అది మీరు వంద ఎకరాలు ఇచ్చిన సొంత ఇచ్చారు మంచి మనసుతో పెద్ద విడుదల ఇచ్చారు పెద్ద మనసుతో అందరు ఆ హృదయాలు ఉండవు పొలం వేయడానికి దానికి నేను అప్డేట్ చేస్తున్నా హృదయాలు ప్రభుత్వం తీసుకున్న ఎవరు వస్తావా ఏంటంటే నువ్వు ఇచ్చినప్పుడు నీ పక్క పొలం నాది ఇవ్వాలి కదా అది ప్రభుత్వం కదా ప్రభుత్వంగా రికార్డ్ చేసుకోండి ఈ ఐదు సంవత్సరాల టైం ఉంది కదా ఏమన్నా కొంచెం ఇంప్రూవ్ అయితే చూడండి సార్ సరే ఇంప్రూవ్ అవుతుందా లేదనేది నువ్వు నేను చేసేది కాదు తప్పులేదు కరెక్ట్ ఒప్పుకున్నా సార్ మీరు నా వల్ల ఏది కాదు కదా ప్రభుత్వం చేయలేదు అనుకునే ప్రజలు ఆలోచిస్తారు మరి ఎందుకంటే నేను నేను మురళి గారు ప్రతాపాలు పంతాపాలు ప్రతాపాలు పగల కాదు రాజకీయాలంటే అక్కడ ఏం జరుగుతుంది ఏమిటి మీకు పార్టీ పరంగా టీడీపీ మీద ఎదురేగుతుంటే ఉండొచ్చు మీ పోరాటం మీరు చేసుకోండి వాళ్ళు చేద్దరు వాళ్ళు చేస్తారు ప్రజలకు జరిగిందో చూడాలి అంతే తప్ప మీరేదో ఫోన్ చేసేసి జన్మ జన్మలైనా ఇస్తూ మీరు మురళీ గారిని నేను ఈ ప్రజాస్వామ్యంలో నేను మురళీ గారిని నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తిట్టా వాళ్ళు నా గోటోలు చాలా మంది ఉన్నారు సార్ నమ్ముకొని వాడేలా వస్తే మాకు పెడతాడు బంగళాలు కొట్టుకోలేదు నేను వైసీపీ గవర్నమెంట్ ఉన్నా నేను ఆరు లక్షల అర్థంగా నా డబ్బులు సొంత డబ్బులు పెట్టి పనిచేసాను నేను ఇలాగనే ఉంటాయి ఇలా ఇలా ఉండబట్టి రాష్ట్రం రాష్ట్ర తగలబడుతుంది ఏం చేస్తాం దానికి ఒకటే కారణం ఆంధ్రప్రదేశ్ లో ఒక్క బిడ్డ ఉద్యోగం చేసేవాడు లేడు ఇతర రాష్ట్రాలకు వలస పోవడం తప్ప సరే సార్ మీ డైలాగే కదా ఇప్పుడు వచ్చింది చెప్పండి సార్ మీరే చెప్పండి సార్ సరే జగన్ అంటే ఫెయిల్ అయిపోయింది పెట్టడానికి నాకేముందండి నేనన్నా గవర్నమెంట్ లో ఉన్నానా నేను ఏమన్నా తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారి బంధువునా చంద్రబాబు నాయుడు గారు సార్ మీరు ఆ మీ వైఖరి భక్తులు పూర్తిగా మీరేమని అనుకోండి సార్ మీరు మాత్రం చంద్రబాబు అనుకూలంగానే డిబేట్ వస్తున్నారు కానీ ఒక రైతు సమస్య అనుకూల నువ్వు జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా మాట్లాడితే తప్పు లేదా కానీ నేను ఏమన్నా ఒక మాట ఏదైనా మాట్లాడితే తప్పులో ఉన్నా ఎందుకు మాట్లాడుతున్నావు జగన్మోహన్ రెడ్డి తరఫున మాట్లాడుతుంది సార్ ఒక ఉద్యమం నాయకుడుగా ఆ ముసుకు మాట్లాడుతూ నువ్వు డైరెక్ట్ గా నువ్వు చంద్రబాబు కార్యకర్తనా లేదంట అని చెప్పి అభిమానిగా నువ్వు మాట్లాడడానికి నీకు కాలం ఫలం కొడుకోవచ్చు మీరే రాజకీయాలు మాట్లాడారా కోడు మాట్లాడకూడదా ఏంది నువ్వు రాజకీయం చేయండి సార్ కానీ వైసీపీ వాళ్ళు పాకిస్తాన్ సరిం కొట్టాలన్నారు సరే రేపు అందరిని పోలీసులు అందరిని పెట్టి నుంచి జగనన్న అన్న ఇంటికానికి మమ్మల్ని సరిం కొట్టండి పాకిస్తాన్కి ఎందుకు ఉంటాడు అవును సార్ బిజీ పోతాము ఇప్పుడు నేను మాది నాగిరెడ్డి పర్వ హైదరాబాద్ కోసా బెంగళూరు పోతున్నాను పోవద్దా మీరు చెప్పండి పోవద్దా మీరు మీరెట్ట మాట్లాడినంత కాలం ఈ రాష్ట్రం బాగుపడదండి మీరు అట్లా డిబేట్ లో కూర్చొని మా మీద బురద చల్లినాడుతరే మమ్మల్ని మీరు గుర్తు పెట్టుకోండి ఒకసారి వెళ్ళిపోయి వెళ్ళి యూట్యూబ్ లో పోయి అమరావతి ఏంటని కొట్టండి మీ ఓళ్ళు తిట్టిన దిట్లు మొత్తం వస్తాయి తెలుసు సార్ మాకు తెలుసు అది అలా సరింది ఒప్పుకుంటాను దానికి మీ మాట ఒక్కసారికి మిమ్మల్ని ఓరక మేము ఉగ్రవాదులు కూడా వాళ్ళు ఓరకట్టేసి ఫోన్ చేస్తా సార్